అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది?
సమస్యల గురించి కొట్లాడే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు.
తెలంగాణలో ప్రశ్నించడమే నేరమా?
ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నించే ప్రతి గొంతును అరెస్ట్ చేయడం, ఫాల్స్ కేసు.
తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదా?
అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది?
అంటే ఎక్కడ చూసినా ఈ జక్కుల లక్ష్మణ్ ఎందుకు కనబడుతుంది?
కామన్ మ్యాన్కి అన్యాయం జరుగుతుంటే పోరాడడానికి
గత పది నెలల కాలంలో ఎందుకు అక్రమ కేసులు బనాయిస్తున్నారు?
రైతులు వాళ్ళ భూమి వాళ్ళ ఇవ్వమంటే వాళ్ళ మీద కేసు పెట్టి జైలుకు పంపి
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు ప్రశ్నించినా కూడా
అంటే ప్రశ్నించడం తగ్గాలనే కోణంలో కూడా సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, వాళ్ళ ప్రశ్నలో వాస్తవం ఉందా లేదా తెలుసుకోండి ఫస్ట్.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అడ్వకేట్ల బృందం మాత్రమే ఎందుకు పోరాటం చేస్తుంది?
అన్యాయం జరిగిన దగ్గర న్యాయం చేయడానికి కోసమే ఫార్మా రైతుల పక్షాన కొట్లాడుతున్నందుకు ఒక న్యాయవాదిగా నేను గర్వపడుతున్నా.
లగచర్ల అనే గ్రామానికి వెళ్ళి కదా, అక్కడ వాస్తవాలను కూడా బాధితుల నుంచి మీరు వినే ఉంటారు.
మా ప్రాణమైన వదిలేస్తాం తప్ప భూమిని వదలమంటారు వాళ్ళు. అక్రమ కేసులు పెడితే కాపాడడానికి బీఆర్ఎస్ లీగల్ టీం పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది, కాపాడుతుంది, వాళ్ళను బయటకు తీసుకొస్తుంది.